Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు అయితే చూడండి ఫ్రెండ్స్, బోటిక్ స్టైల్లో నీట్ ఫినిషింగ్తో బ్లౌజ్ వన్ అవర్లో ఎంత ఈజీగా కుట్టుకోవచ్చో మీకు చూపిస్తున్నాను. నేను బ్లౌజు స్టిచ్చింగ్ అయితే చూపించడం లేదండి. ఇన్విజిబుల్ పైపింగ్ ఏ విధంగా వేసుకోవాలో అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే బ్లౌజు వన్ అవర్లో ఫాస్ట్గా కుట్టేయచ్చు. దానికి ఏ విధంగా పైపింగ్ చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. ఇది ఇన్విజిబుల్ అండి. ఇన్వి మనకి ఖర్చు అనేది బయటకు కనిపించదు అనమాట. బోటిక్ స్టైల్లో స్టిచ్ చేస్తున్నాను. ఈ విధంగా లైనింగ్కి ఫస్ట్ నేనైతే చూడండి పైపింగ్ థ్రెడ్ పెట్టి పైపింగ్ కుట్టేసుకున్నానండి. అది కుట్టుకున్నది లైనింగ్కి ఈ విధంగా అటాచ్ చేస్తున్నాను. బ్యాక్కి, ఫ్రంట్ పార్ట్స్కి, హ్యాండ్స్కి కూడా ఈ విధంగా పైపింగ్ అనేది అటాచ్ చేస్తున్నానండి. ఇది లైనింగ్కి మాత్రమే అటాచ్ చేసుకోవాలి, మెయిన్ ఫ్యాబ్రిక్కి కాదు. ఈ విధంగా మొత్తం పార్ట్లన్నీ ఈ విధంగా ఫస్ట్ అయితే లైనింగ్ స్టిచ్ చేసుకోవాలండి. ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే మనకి స్టిచ్చింగ్ అనేది ఎంతో సింపుల్గా ఈజీగా అయిపోతుందండి. చూసారు కదా, ఈ విధంగా నేనైతే అన్నిటికీ పైపింగ్ అటాచ్ చేసుకున్నాను. ఇప్పుడు పైపింగ్ వేసిన లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ మీద వేసుకుని చూడండి, పైపింగ్ అనేది లోపలకు ఉండేలా మనం తిరగేసి ఈ విధంగా మెయిన్ ఫ్యాబ్రిక్ మీద వేసుకుని నేను ఏ విధంగా వేసానో అదే విధంగా వేసుకుని మనం పైపింగ్ స్టిచ్ చేసాం కదా, అదే స్టిచ్ మీద మళ్ళా మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పెట్టి స్టిచ్ వేసుకోవాలండి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చాలా సింపుల్గా చాలా త్వరగా అయిపోద్దండి బ్లౌజ్ అనేది. మనకి ఫినిషింగ్ కూడా నీట్ ఫినిషింగ్ వస్తుంది, బోటిక్లో కుట్టినట్లుగానే ఉంటుందండి. మనం ఇలా స్టిచ్ చేసి మనం అమౌంట్ కూడా ఎక్స్ట్రా తీసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసేసి చుట్టూ అయితే కటింగ్స్ పెట్టుకోవాలండి. చిన్న చిన్న టక్స్ ఇచ్చుకోవాలి, అప్పుడే మనకి రౌండ్ అనేది నీట్గా తిరుగుతుంది. ఈ విధంగా టక్స్ ఇచ్చుకుని ఈ విధంగా టక్స్ ఇచ్చుకుని ఇప్పుడు చూడండి, ఖర్చు అనేది లైనింగ్ వైపు పెట్టుకుని లైనింగ్ మీద ఒక స్టిచ్ వేసుకోవాలండి. మెయిన్ ఫ్యాబ్రిక్ వైపు కాకుండా లైనింగ్ వైపు ఖర్చు అనేది పెట్టుకుని ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. మరలా ఇప్పుడు రైట్ సైడ్కి తిప్పి చూడండి, థ్రెడ్కి పైపింగ్కి మెయిన్ ఫ్యాబ్రిక్కి సెంటర్లో థ్రెడ్ పక్కనే స్టిచ్ పడేలా మరలా టాప్ స్టిచ్ వేసుకోవాలి. చూసారా ఎంత నీట్గా వచ్చింది కదా పైపింగ్. ఈ విధంగా మొత్తం అన్ని పార్ట్లకి చూడండి, ఫ్రంట్ కూడా స్టిచ్ మీద మనం ఇలా వేసుకున్నప్పుడు లైనింగు థ్రెడ్ కుట్టింది మనకి కుట్టు కనిపిస్తుంది కదా, ఆ కుట్టు మీద ఇలా వేసుకోవాలి. చూడండి నేను ఎలా వేస్తానో అలా వేసి కుట్టేసుకోవాలి. ఈ విధంగా కుట్టుకుని మరలా బ్యాక్ది ఏ విధంగా అయితే మనం టక్స్ ఇచ్చుకున్నామో అదేవిధంగా ఫ్రంట్ పార్ట్స్ కూడా టక్స్ ఇచ్చుకుని ఖర్చు అనేది లైనింగ్ వైపు పెట్టుకుని మరలా ఒక స్టిచ్ వేసుకోవాలి లైనింగ్ మీద పైపింగ్ పక్కనే. అలాగే టాప్ స్టిచ్ కూడా వేసుకోవాలి. అలాగే రెండు పార్ట్లు మనం స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఖర్చు అనేది పైపింగ్ లైనింగ్ వైపు పెట్టి ఈ విధంగా పైపింగ్ పక్క నుంచి ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు దాని మీద టాప్ స్టిచ్ వేసుకోవాలి మెయిన్ ఫ్యాబ్రిక్ వైపు. చూడండి, ఈ విధంగా పైపింగ్ పక్క నుంచి ఒక టాప్ స్టిచ్ వేసుకోవాలి. అదేవిధంగా రెండో పార్ట్ కూడా వేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, ఎంతో నీట్గా ఫినిషింగ్ అనేది చాలా అసలు అసలు ఎలా కుట్టామా అనిపిస్తుంది ఫ్రెండ్స్. చూసారా ఎంత నీట్గా వస్తుందో, సన్నగా నెక్ చూడండి ఎంత అందంగా కనిపిస్తుందో. ఆ విధంగా వేసుకోవాలి. అలాగే హ్యాండ్స్ కూడా మనం కుట్టింది పైపింగ్ అనేది లోపల సైడ్ పెట్టుకుని పైన కుట్టు కనిపిస్తుంది కదా, ఆ కుట్టు మీద ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఎంతో సింపుల్గా కుట్టుకోవచ్చు ఫ్రెండ్స్, కొత్త వారికి కూడా ఈజీగా నేర్చుకోవచ్చు. ఫస్ట్లో అయితే ఇన్విజిబుల్ పైపింగ్ నాకు కష్టమే అయ్యిందండి. ఏదైనా ప్రాక్టీస్ చేస్తుంటే అదే వస్తుందండి. ఒకసారి రెండుసార్లు రాకపోవచ్చు, కానీ మనం అలా ట్రై చేసామంటే ఈజీగా కుట్టేయచ్చు.
ఒకసారి రాలేదని మనం చేయకుండా ఊరుకోకూడదండి. ట్రై అండ్ ట్రై అగైన్ అన్నారు కదా, మనం ట్రై చేస్తూనే ఉండాలి. స్టిచ్చింగ్లో రోజుకొక కొత్త విషయం తెలుస్తుందండి. మనం అలా కుడుతూ ఉంటే రోజుకొక విషయం మనకు తెలుస్తూ ఉంటుంది. అలా అరే ఇది ఈ విధంగా కూడా కుట్టొచ్చా అని మనకే అనిపిస్తుంది, అంత నీట్గా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. నచ్చిందా మీకు? నచ్చితే ఒక లైక్ ఇచ్చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా అన్నీ స్టిచ్ చేసుకొని పక్కన పెట్టుకున్నానంటే బ్లౌజు మనం ప్లెయిన్ బ్లౌజ్ కుట్టినంత ఈజీగా సింపుల్గా అరగంటలో కుట్టేయొచ్చండి. చూసారా? ఇప్పుడు నేను లైనింగ్ అయితే చుట్టూ అటాచ్ చేస్తున్నాను. అన్నిటికీ పైపింగ్ అయితే వేసుకున్నాను. ఈ విధంగా మొత్తం అన్నీ రౌండ్గా లైనింగ్ అయితే అటాచ్ చేసుకుంటున్నాను. ఇలా చేసుకున్నామంటే మనకు ఎంతో సింపుల్గా వర్క్ తేలిపోద్దండి త్వర త్వరగా. పైపింగు మామూలుగా చేసే కన్నా ఇన్విజిబులే ఈజీ అనిపిస్తుంది. నాకైతే ఇన్విజిబుల్లే ఈజీగా చేసేయచ్చు అనిపిస్తుంది ఫ్రెండ్స్. చూసారా ఎంత నీట్గా వచ్చిందో. అదేవిధంగా బ్యాక్ పార్ట్ కూడా లైనింగ్ జాయింట్ చేసుకుని చుట్టూ ఉన్న ఖర్చులు కట్ చేసుకుని ఒక పక్కన పెట్టుకున్నామంటే సింపుల్గా ఈజీగా కుట్టేయచ్చు. మీరు కూడా ట్రై చేసి చూడండి, మీకే ఈజీ అనిపిస్తుంది. ఫినిషింగ్ ఇలా చేసామంటే కస్టమర్స్ కూడా మనల్ని వెతుక్కుంటూ వస్తారు ఫ్రెండ్స్. ఎక్కడ మనం ఎంత బిజీగా ఉన్నప్పుడు కూడా మనల్ని వెతుక్కుంటూ వస్తారు. నీట్ ఫినిషింగ్ వస్తుంది కాబట్టి, ఖర్చు అనేది బయటికి కనిపించదు కాబట్టి చాలా ఇష్టపడతారు కస్టమర్స్. ఇన్విజిబుల్ పైపింగ్ అంటే మనం అమౌంట్ కూడా ఎక్కువ తీసుకోవచ్చు. ఇప్పుడు చుట్టూ ఉన్న ఫ్యాబ్రిక్ కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఫ్యాబ్రిక్ కట్ చేసుకుని రెడీ చేసి పెట్టుకోవాలి.
చూసారా, హ్యాండ్స్ అండి ఇవి. హ్యాండ్స్ మనం కుట్టేటప్పుడే, మనం కటింగ్ చేసేటప్పుడు టక్కించుకుంటాం కదండి లోతు వైపు. ఆ లోతు వైపు మనం ఆపోజిట్ రెండు ఆపోజిట్లో పెట్టుకుని కరెక్ట్గా వచ్చాయా లేదా చూసుకుని స్టిచ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, అలాగ మనం స్టిచ్ చేసుకుంటే ఈ విధంగా రెండు మనకి ఒకే వైపు ఉండేలా వస్తాయి. ఇప్పుడు బ్యాక్ పార్ట్కి చుట్టూ ఉన్న లైనింగ్ కట్ చేస్తున్నాను చూడండి. ఎంతో నీట్గా వచ్చింది కదా ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ ఈ విధంగా కుట్టుకోవచ్చు, రాదు అని ఏం ఆలోచించక్కర్లేదు. ట్రై చేస్తూ ఉంటే అదే వస్తుందండి. ఎవ్వరు ఫస్టే ఎక్స్పెక్ట్ కాలేరు కదా. నేను కూడా ఫస్ట్ ఏమి అంత నీట్గా ఫినిషింగ్ వచ్చేది కాదండి. పైపింగ్ అలా అలా నేర్చుకున్నాను. అయితే నేను టైలరింగ్ అంటే చిన్నప్పటి నుంచే కుడుతున్నాను, కానీ ఈ పైపింగ్లు, మోడలింగ్స్ ఇవన్నీ ఈ మధ్య వచ్చాయి కదండి. నేనైతే యూట్యూబ్ చూస్తే నేర్చుకున్నాను ఫ్రెండ్స్ మోడల్స్ అన్నీ. ఈ విధంగా పైపింగ్ కూడా ఏదో ఒక కొత్త విషయం ఉంటూనే ఉంటుంది ఫ్రెండ్స్. మనం టైలరింగ్ చేసేటప్పుడు ఇది ఇలా చేయొచ్చా, ఇది ఇలా చేయొచ్చా అని స్టిచ్ చేసేటప్పుడు మనకే తెలిసిపోద్ది. చూసారా, ఈ విధంగా ఖర్చంతా కట్ చేసుకొని పక్కన పెట్టుకుంటే ఎంతో సింపుల్గా బ్లౌజ్ రెడీ అయిపోద్ది, నీట్ ఫినిషింగ్తో బోటిక్ స్టైల్లో. చూసారా, ఎంతో ఈజీగా. చూడండి పైపింగ్ ఎంత సన్నగా వచ్చిందో. బ్యాక్ సైడ్ చూసారా, మనకి ఖర్చు అనేది కనిపించడం లేదు. అతికి ఉందా అలాగే వచ్చిందా బ్లౌజ్ అన్నట్లుగా ఉంది కదా. ఇది స్టిచ్ చేసిందా అలాగే నెక్ అలాగే ఇచ్చారా అన్నట్లు అనిపిస్తుంది కదా. చూసారా, ఇది ఫ్రంట్ అండి. ఎంత నీట్గా వచ్చింది కదా పైపింగ్ సన్నగా. మనం థ్రెడ్ కూడా సన్నటి థ్రెడ్ ఎంచుకున్నామంటే పైపింగ్ చాలా నీట్గా వస్తుందండి. చూసారా, ఇది ఫ్రంట్ పార్ట్లు, ఇవి హ్యాండ్స్. చూడండి నీట్గా ఎలా జాయింట్ చేసుకున్నానో మీరు కూడా ట్రై చేయండి. నీట్గా బోటిక్ స్టైల్లో బ్లౌజ్ కుట్టేయండి. ఓకేనా ఫ్రెండ్స్, thanks for watching.